Krishna Vamsi Mahesh Babu కాంబోలో వచ్చిన మురారి మూవీని ఆగస్టు 9న అంటే మహేష్ బాబు బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేశారట. ఈ మేరకు మురారి సాంగ్స్ క్లిప్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా అతిథి, దూకుడు, మురారి ఇలా చాలా సినిమాలను రీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. ఇందులో నుంచి చివరగా మురారిని రీ రిలీజ్ చేయాలని ఫిక్స్ అయినట్లుగా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలో మురారి దర్శకుడు krishna vamsi రంగంలోకి దిగాడు. మహేష్ బాబు అభిమానులకు అడిగే ప్రశ్నలకు సమాధానం ఇస్తూ వచ్చాడు. అందులో భాగంగా ఓ నెటిజన్ ram charan మూవీ గురించి అడిగాడు. రామ్ చరణ్ కు ఓ సినిమా బాకీ ఉన్నారు, మంచి మెమొరబుల్ సినిమా ఇవ్వాలని అన్నారు, గుర్తుందా అని ఓ నెటిజన్ గుర్తు చేశాడు. దానికి krishna vamsi చక్కని సమాధానం ఇచ్చాడు. నాకు గుర్తుంది సార్, నేను ఆల్రెడీ రెడీగానే ఉన్నాను, సూపర్ ఐడియా ఉంది, స్క్రిప్ట్ కూడా రెడీగానే ఉంది, ram charan గారు టైం ఇవ్వడమే ఆలస్యం అన్నట్లుగా krishna vamsi రియాక్ట్ అయ్యాడు. మరి చరణ్ ఉన్న బిజీలో చేస్తున్న పాన్ ఇండియా ప్రాజెక్టుల మధ్యలో కృష్ణవంశీకి టైం ఇస్తాడో లేదో పక్కన పెడితే అభిమానులు మాత్రం రకరకాలుగా స్పందిస్తున్నారు. వద్దు సార్ అంటూ కొందరు దండం పెడుతుంటే సినిమా పోయినా పర్లేదు అన్న మరోసారి కృష్ణవంశీకి ఛాన్స్ ఇవ్వు అంటూ ఇంకొందరు అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇలా krishna vamsi అయితే తన ఫాలోవర్లతో ముచ్చట్లు బాగానే పెడుతున్నారు. ఈ క్రమంలో ఓ నెటిజన్ ఆయన వయసు గురించి గుర్తు చేశాడు. ఇంకొన్ని రోజుల్లో 62 పడతాయి కదా, ఏమైనా బాధగా ఉందా అని అన్నాడు. దానికి krishna vamsi అదిరిపోయేలా రిప్లై ఇచ్చాడు. నేను ఏజ్ గురించి ఎప్పుడు బాధపడను, నేను నెక్స్ట్ చేసేది యూత్ఫుల్ ప్రాజెక్టు, మీరు నాతో పోటీ పడలేరు, నేను చేసేవన్నీ చెబితే హార్ట్ అటాక్ వస్తుంది అంటూ పంచ్ వేశాడు. ఇక రామ్ చరణ్తో తీసిన గోవిందుడు అందరి వాడేలే సినిమా కమర్షియల్గా అంతా సక్సెస్ కాలేదు, కానీ మ్యూజికల్ హిట్గా నిలిచింది. ఆ మూవీ పాటలు ఇప్పటికే ట్రెండ్ అవుతూనే ఉంటాయి. రామ్ చరణ్కు విజయాన్ని అయితే ఇవ్వలేదు, కానీ కొత్త మేకోవర్లో చూపించేందుకు krishna vamsi ప్రయత్నం చేశాడు.